హలో అండి అందరికీ, అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ భగవంతుని. అయితే ఇది వచ్చేసి తెలంగాణ స్పెషల్ అండి. మొక్కజొన్న గారెలు చేయబోతున్నాను. చాలా చాలా బాగుంటాయి తెలంగాణలో అయితే అయితే అసలు ఫేమస్ అన్నమాట. ఎందుకంటే తెలంగాణలో మొక్కజొన్న ఇత్తులు పెరన్లు ఉంటాయి, పెరన్లు అంటారు. అంటే పెద్ద పెద్ద చేళ్ళల్లో కాకుండా ఇంటి పక్కన కొద్దిగా ఒక ఖాళీ ప్లేస్ ఉంటే చాలండి, ఈ మొక్కజొన్న కండ్లు అయితే చక్కగా వేసుకుంటారన్నమాట. ఇక చేళ్ళల్లో కూడా వేస్తారు. బట్ ఇక అప్పుడు తినటానికి మాత్రము పెరండ్ల పెరండ్లు ఒక ఎకరం పావు పావు ఎకరం కంటే తక్కువ ఉన్న స్థలాన్ని పెరడి అంటారండి తెలంగాణలో అయితే. అలా పావు పావు ఎకరంలో పావు అన్నమాట. పావు కంటే కొద్దిగా తక్కువ, అట్లా ఇరవై ఐదు సెంట్లు అట్లా ఉంటే ఇరవై సెంట్లు అట్లా అంటే పెరడి అంటారు. ఆ పెరడ్లలో మాత్రము వానాకాలం మొదలైనప్పటికీ అయితే చక్కగా మొక్కజొన్న ఎడ్లతో నాగలతో దున్నుకుంటూ చక్కగా ఈ మొక్కజొన్న గింజలు అయితే వేస్తారన్నమాట. వేసిన తర్వాత అవి మొలకెత్తి చక్కగా మొక్కజొన్నలు అయితే కాస్తాయి. కాసిన తర్వాత ఇక ఒక వన్ మంత్ దాకా, ఒక నెల దాకా కాల్చుకొని తింటామో, లేకపోతే ఉడకబెట్టుకొని తింటామో, లేకపోతే గ్యారెలు చేసుకొని తింటామో, ఆ నెల మొత్తం అండి అసలు ఎంత బాగా తింటారంటే అసలు చిలకలు కూడా తింటాయి మాతో పాటు. అసలు చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తే ఇక మాకు ఒకవేళ పెరట్లో వేసామనుకోండి చిలకలు బాగా తినేస్తాయి అన్నమాట. తినేస్తే మేము పొద్దున్న లేచి ఇక పందిరి ఉంటుంది కదా, ఆ పందిరి మీద కూర్చొని ఆ చిలకలను కొట్టడం అన్నమాట. స్కూల్ టైం అయ్యేదాకా ఇక ఎయిట్ థర్టీ దాకా అప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి స్కూల్కి వెళ్ళేవాళ్ళం. మార్నింగ్ పూట ఎక్కువ వచ్చేటి చిలకలు, ఆ చిలకలను బాగా కొట్టేవాళ్ళం అన్నమాట తిననీయకుండా. ఇక అట్లా అయినా కూడా ఎప్పుడో ఒకప్పుడు బాగా అసలు ఒక్క చిలక వాలితే ఒక పది చిలకలు వాళ్తాయండి. ఒక కండ వచ్చేసి సగం సగం చేసేస్తాయి అన్నమాట. అలా చేసేవన్నమాట. చక్కగా ఇలా ఒలుచుకోవాలన్నమాట కండలు అయితే. ఒలుచుకున్న తర్వాత పచ్చివేనండి ఇవి. పచ్చివి అంటే మీకు మనము ఇందులోనే రెండు రకాలు మన స్వీట్ కార్న్ ఉంటాయి కదా, స్వీట్ కార్న్ అనేది గ్యారెలు అయితే రావండి. ఎందుకంటే జావ జావ అయిపోతుంది, పిండి అనేది జావ జావ అయిపోతుంది మిక్సీలోనే. దాంట్లో అప్పుడు మైదా పిండి కానివ్వండి, నేను చెప్పేది స్వీట్ కార్ను, మైదా పిండి కానివ్వండి, గోధుమ పిండి కానీ వేస్తారు. దీంట్లో ఏం వేసే పని లేదు. ఇది వచ్చేసి మామూలు కండె, నాటు కండెలు. మనకు నాటు కండెలతోటే చాలా బాగా గారెలు వస్తాయి. స్వీట్ కార్న్తో మాత్రం అస్సలు రావండి గారెలు. కానీ నాటు కండెతో మాత్రం మనం అసలు జావగా రావు, పిండి అనేది గట్టిగా వస్తుంది. మిక్సీ పట్టినా సరే రుబ్బుకున్నా సరే. అప్పుడు పాతకాలంలో అయితే రుబ్బుకునే వాళ్ళు చాలా బాగా గట్టిగా వచ్చేసి కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసి బాగా రుబ్బుకునేవారు, గారెలు వేసుకునేవాళ్ళు, కాల్చుకొని తినేవాళ్ళు. అసలు ఆ జ్ఞాపకాలే వేరండి నిజం చెప్పాలి అంటే. ఇంకా ఈ తినంగా మిగిలినవి మళ్ళీ ఎండిపోతాయి కదా, ఎండిపోయిన తర్వాత తినంగా మిగిలినవి మళ్ళీ ఒలుచుకొని జావా కాసుకునేవాళ్ళు, గటక వండుకునేవాళ్ళు అట్లా అన్నమాట. తినంగా పెరడిలో మొత్తం తినంగా మళ్ళీ ఒక పది మానికలు ఇరవై మానికల దాకా మొక్కజొన్నలు అయ్యేటి అన్నమాట ఎండబెడితే. అవేమో గటక గటకలాగా చేసుకొని తింటాం.
ఇక ఒలుచుకున్నా కదా, ఒలుచుకున్న తర్వాత చక్కగా వీటిని అయితే మిక్సీ అయితే పట్టుకోవాలండి. చూసారా, పచ్చిగా ఉన్న గింజలు, నా ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, నాటు గింజలు ఇవి, నాటు మొక్కజొన్న కండెలు, స్వీట్ కార్న్ అయితే కాదు. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, స్వీట్ కార్న్ అయితే గారెలు సరిగా రావు. వచ్చినా కూడా అవి దాంట్లో కొన్ని గోధుమ పిండి మైదా పిండి కలిపితేనే గారెలు వస్తాయి అన్నమాట. చూస్తున్నా, ఆలోచిస్తున్నా, ఎందుకంటే మిక్సీలో ఒక్కొక్కసారి తిరగదు కదా, మనకు ఎక్కువ కంటెంట్లో వేస్తే మిక్సీ తిరిగిద్దా లేదా అని చూస్తున్నా. కానీ కొన్ని ఉన్నాయి కదా, ఒక మూడు కండెలే కదా తీసుకున్నాను, అందుకోసమే సరిపోతాయిలేండి. మిక్సీ జారు కూడా పెద్దదే మాది, తిరుగుతుందా లేదా ఆలోచిస్తూ వేస్తున్నా. పర్లేదులే, ఒక వాయితో అయిపోతుంది అన్నమాట. మనం పట్టుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త అంటే ఏం లేదండి, మనకి ఇందులోనే కొద్దిగా గట్టిగా ఉంటాయి ఇంకా గింజలు. నాటు కండలలో కొన్ని ఏమో అప్పటి కండే అప్పుడైతే మెత్తగా ఉంటుంది. ఇవి మనం కొంటున్నాం కదా, అక్కడ మొక్కజొన్న విరిచినప్పుడు అది ఎప్పుడో త్రీ డేస్ అవుతుందో, ఈ రోజు అమ్మడానికి వస్తే అది ముందుగానే వాళ్ళు కొనుక్కొని వస్తారు. త్రీ డేస్ అవుతుందో ఫోర్ డేస్ అవుతుందో మనకేం తెలుస్తుంది. మీరు చూసుకోవాలి మిక్సీ పట్టేటప్పుడు. చూసారా, ఇలా మెత్తగా పొడి పొడిలాడితే కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒకవేళ మనకు అప్పటి అప్పటి కండలు ఫ్రెష్ కండలు అయితే, చేలో నుండి తీసుకున్న ఫ్రెష్ కండలు అయితే వాటర్ కంటెంట్ ఉంటుంది, దాంట్లో మనం వాటర్ పోసుకోవాల్సిన అవసరమే లేదు. అందుకంటే ఆ రోజు ఇరిచిన కండే కాబట్టి మనకు చక్కగా మెత్తగా ఉంటుంది. ఇది కొంచెం పొడి బారినలాగా ఉంది అంటే అందుకోసమే కొద్దిగా ఇంకొకసారి ఒక రెండు తిప్పుదాం. తిప్పిన తర్వాత తెలుస్తుంది ఇంకా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇంకా వాటర్ కంటెంట్ ఊరుతున్నాయా లేకపోతే ఏమన్నా ఇంకా పొడి పొడి పొడిలా ఉందా అని మిక్సీ పట్టేటప్పుడే చూసుకోవాలి. మనం ఇంచుమించుగా మిక్సీ పట్టేటప్పుడే చూసుకోవాలి, మనకు అర్థమైపోద్ది. నాకైతే ఏ పనైనా సరేనండి, ఆ ప ఆ పనిని చూసే నాకు మైండ్లో ఇది ఇట్లా చేసుకోవాలి, ఇది ఇలా చేసుకోవాలి. అది చూసారా కొద్దిగా పొడి బారినలాగా ఉంది, మనకు గారె అనేది సరిగా రాదన్నమాట. అందుకో కొద్దిగా వాటర్ అయితే పోసాను. అదే ఫ్రెష్ కండి అయితే ఈ వాటర్ కూడా అవసరమే లేదు అసలు. ఇక కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి, మెత్తగా వస్తుంది గారె అనేది, స్మూత్గా వస్తుంది. అందుకోసమే చాలా బాగా మెదుగుతుంది, చాలా బాగుంటాయి గారెలు కూడా. చూసారు కదా, ఇప్పుడు ఇదిగోండి చాలా బాగా మెదిగింది అన్నమాట. అసలు వాటర్ కూడా మీరు వాటర్ పొడి పొడిలాగా ఉంటే వాటర్ ఎక్కువ అయితే అసలు పోసుకోవద్దండి. చూసి ఒక ఎంత ఒక రెండు మూడు డ్రాప్స్ లాగా అంతే, ఇక మీకు ఇంచుమించు తెలుస్తుంది కదా, అంతవరకేనండి. ఎక్కువ అయితే వాటర్ పోయకూడదు, పోస్తే మాత్రం గారెలు రావు. నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, గారెలు రావు, కళాయిలో వేయగానే విడిపోతాయి. ఎందుకంటే మొక్కజొన్నలు అంటేనే మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి, మనకి మినపపిండిలాగా వీటిలాగా కాదు, జిగురుతనం తక్కువగా ఉంటుంది. అందుకోసమే పొడి పొడిలాగా విడిపోతాయి గారెలు అనేది. అందుకోసమే నేను చూ వేసి వేయనట్టుగా మీరు మిక్సీలో మనకు అర్థమైపోద్ది. జిగురు జిగురుగా వస్తే ఇంకా వాటర్ అవసరం అవసరం లేదు, పొడి పొడిగా వస్తే కొద్దిగా వాటర్ వేసుకోవాలి, మీరు అర్థం చేసుకోండి. జిగురు జిగురుగా వస్తే వాటర్ అనేది అవసరం లేదు.
దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర ఇవి కూడా చక్కగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. మీకు మీ ఆప్షనల్ అండి, ఎండు కారం కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చికారం వేస్తున్నాను, టేస్ట్గా ఉంటాయి, అది కూడా టేస్ట్గానే ఉంటుంది. ఈసారి ఇలా ట్రై చేద్దాంలే, మీకు చెప్తున్నాను కదా, ఎండు కారం కూడా వేసుకోవచ్చు. నో ఆప్ నో నో అసలు ఎండు కారంతో కూడా చాలా బాగా వస్తాయి. ఇక అందుకోసమే ఇవి చక్క కచ్చ పచ్చగానే పట్టుకోవాలి, మిక్సీ కూడా కచ్చ పచ్చగానే పట్టుకోవాలి. మనం ఎక్కువ కరివేపాకు అయితే ఇంకా చాలా బాగుండేది, కానీ నేను కరివేపాకు లేదు ప్రజెంట్ ఇంట్లో. మీరు ఉంటే వేయాలి, కరివేపాకు కూడా వేయాలి. కొత్తిమీర అంతా వేయాల్సిన అవసరం అయితే లేదు అనుకుంటున్నాను. మొక్కజొన్న గారెలకి కరివేపాకు అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. మీకు కరివేపాకు అయితే వేసుకోండి ఉంటే, ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ లేదు ఇంట్లో, ఉన్నా కూడా అది ఏందో ఎండిపోయినట్టు కనిపించింది నాకు. కెమెరాలో వేస్తే బ్లాక్ బ్లాక్ లీవ్స్ లాగా కనిపిస్తాయి కాబట్టి నేను వేయట్లేదు. ఉంది ఫ్రిడ్జ్లో వడబడ్డట్టుంది అది, అందుకోసమే నేను వేయట్లేదు. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేయాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్, జీలకర్ర, పెద్దఉల్లిపాయ ముక్కలు కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసి, పచ్చిమిరకాయలు నాలుగు మిక్సీ పట్టేసి, మీకు ఒకవేళ స్పైసీ కావాలి అనుకుంటే కూడా నాలుగు మిరగాయల పాటు ఐదారు కూడా వేసుకోవచ్చు. స్పైసీగా కావాలంటే చక్కగా కలుపుకోవాలి. మనం కలుపు కలడ కలపడంతో జిగురు జిగురుగా వస్తుంది. చూసారా, జిగురు జిగురుగా ముద్దలాగా ఒక ఇదైపోయింది. నేనైతే ఒక్క హ్యాండ్ తోటే చూసారా ఇలా నొక్కేసి ఇలా వేసేస్తున్నాను. కవర్ మీద మీకు రాకపోతే ఒకవేళ ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ మీద వేసుకోవచ్చు, లేకపోతే మామూలు కవర్ మీద కూడా వేసుకోవచ్చు. అలా చేసేసుకొని అలా హోల్ చేసేసుకొని మీ ఇష్టం అండి, హోల్ చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. అదొక స్టైల్ అన్నమాట. ప్రతి ఒక్కదానికి అలా వేసాను. అలా వేసిన తర్వాత చక్కగా అటు ఇటు తిప్పుకోవాలి గంటతో. మనం లో ఫ్లేమ్లో పెట్టి వండుకోవాలండి. ఒక్కొక్కసారి లో అంటే మరీ లో, ఒక్కొక్కసారి మనకి అర్థమైపోద్ది కదా. కొన్ని కొన్ని వంటకాలు హైలో, మరీ పచ్చిగా నూనె ఉన్నప్పుడు హైలో హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరీ నూనె కాకుండా వేసినా కూడా గారెలు అనేది బాగోవు. మనం చూసుకోవాలి మనకి ఆయిల్ ఏ ఎంత ఏ పర్సెంటేజ్లో హీట్ ఎక్కుంది, ఏ పర్సెంటేజ్లో హీట్ ఎక్కి లేదు, మనకు ఆయిల్ని బట్టే తెలిసిపోతుంది. మరి ఆయిల్ కాగలేదు అనుకోండి, కొంచెం హైలో పెట్టుకోండి, కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి, నో ప్రాబ్లం. మనం వంటలు చేసే విధానాన్ని బట్టే టేస్ట్లు అనేది చాలా బాగా వస్తున్నాయి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయి, పొంగుతాయండి మంచిగా నీట్గా చేస్తే భలేగా ఉంటాయండి. అయితే ఇక మీరు చాలా వరకు ఆంధ్ర వాళ్ళు కూడా చేసే ఉంటారు నాకు తెలుసు మొక్కజొన్న గారెలు చాలా వరకు. కానీ తెలంగాణలో మాత్రం ఆ సీజన్ వస్తే చాలు మొక్క ప్రతి ఒక్క ఇంట్లో మొక్కజొన్న గారెలు ఉడకాల్సిందే, తినాల్సిందే. కానీ నేను ఇంతవరకు ఎవరైనా యూట్యూబ్లో కూడా చెప్పారో లేదో ఈ రెసిపీ మాత్రం, వీటికి కాంబినేషన్ వచ్చేసి గుడిసెలు అంటారు. ఇవి ఒట్టి తినే కంటే ఒట్టి తిన్నా బాగానే ఉంటాయి, కానీ వీటి కాంబినేషన్ వచ్చేసరికి గుడిసెలు. గుడిసెలు అంటే సో నెక్స్ట్ అదేనండి ప్రాసెస్. ఈ గారెలు అయిపోగానే నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను చూడండి.
కాంబినేషన్ అయితే అదిరిపోద్ది స్వీట్తో. ఎందుకంటే మనం ఒట్టి తినే కంటే ఇలా నంచుకొని తింటే చాలా బాగుంటుంది. నేను చిన్నప్పుడు అయితే మేము ఎక్కువ ఎక్కువ ఇవేనండి. చిన్నప్పుడు గారెలు, గారెలకు కాంబినేషన్ గుడిసెలు, గుడిసెలు అంటారండి. మరి ఇక ఇక్కడ ఏమంటారో నాకు తెలీదు. ఆ స్వీట్నెస్ పేరే, ఆ స్వీట్ పేరే గుడిసెలు. నేను చేసే ఇప్పుడు కాంబినేషన్ స్వీట్ పేరే గుడిసెలు అన్నమాట. అయితే ఇలా ఇది వచ్చేసి రెండు వాయిలు అన్నమాట. రెండో వాయి నాకు ఒక పది పన్నెండు గారెల దాకా అయినాయి, సరిపోతాయి మూడు కండెల కండి. మీరు ఒకవేళ ఇంట్లో ఎక్కువ మంది ఉంటారంటే ఆరు కండెలు తీసుకోండి. ఒక్కసారి తింటే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా తినాల్సిందే, చేయాల్సిందే అంటారు మీరే, నాకు తెలుసు. అండ్ మీకు ఎక్కువ జనం ఉంటే కనుక ఒక నాలుగు కండెలు తీసుకోండి, ఐదు కండెలు. ఇక మాకు కొద్ది కొద్దిగానే కదా, తలో నాలుగు నాలుగు వచ్చినా సరిపోద్దని నేను మూడు కండలే తీసుకున్నాను అన్నమాట. నేను ఏ వంటకం చేసినా పెద్దగా ఫెయిల్ అయితే అవ్వదు, పాసే అవుతుంది. నాకు ఆ వంటకం వస్తేనే ఆ వంటకం చేసేస్తాను అన్నమాట. నేను కొత్త వంటకాలైనా ట్రై చేస్తాను, నో ప్రాబ్లం, అసలు ప్రాబ్లమే లేదు. ఇక నాకైతే గారెలు ప నాలుగు నాలుగు వస్తాయి, ఐదు ఐదు వస్తాయి. మరి నేనైతే ఇంచుమించు లెక్క అయితే వేయలేదు. అటు ఇటు లో ఫ్లేమ్లో కొద్దిగా మనం మనం వేయగానే ఆయిల్ కంటే తక్కువ హీట్లో ఉంటే తెల్లగా ఉంటే కొద్దిగా హైలో పెట్టుకోండి, లేకపోతే లో ఫ్లేమ్లో కాల్చుకొని బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు లో ఫ్లేమ్లో కాల్చుకుంటే అసలు బాగా లోపల కూడా మనకు లోపల పచ్చి పచ్చిగా లేకుండా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. చాలా బాగుంటాయండి మొక్కజొన్న గారెలు. మినపగారెలే కాకుండా, పెసర గారెలే కాకుండా, బొబ్బరి గారెలే కాకుండా ఇలా మొక్కజొన్న గారెలు కూడా చేసుకొని తినండి. నేను చూపిస్తున్నా కదా ఈ రెసిపీ, చాలా చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి నాకైతే. ఇక మరి మీరైతే స్మెల్ పిలవలేరు, తినలేరు, నేనేం చేయాలి చెప్పండి. కాకపోతే చేసుకొని తినండి. చూసారా అసలు ఎంత మెత్తగా మృదువుగా ఉందో, నోట్లో వేస్తే కరిగిపోద్ది. ఇలా తింటే బాగుంటుంది. ఇంకా వీటికి టచింగ్ చేస్తూ గుడిసెలు, ఇదినండి గుడిసెలు ప్రాసెస్, <laughs> వీటి పేరే గుడిసెలండి. అయితే గోధుమ పిండి, గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి తీసుకున్న తర్వాత చక్కగా వాటర్ పోసుకొని, దీంట్లో వాటర్ పోసిన తర్వాత పంచదార అండి, వెరీ ఇంపార్టెంట్ అండి స్వీట్. నేను చెప్పా కదా స్వీటే దీనికి టచింగ్ అని. పంచదార కొంచెం ఎక్కువ వేయాలండి, తక్కువ వేస్తే మాత్రం ఈ గుడిసెలు అనేది బాగోవు. ఈ గుడిసెలేంది గుడిసెలేంది అనుకోమాకండి, దీని పేరే గుడిసెలు, ఇంకా నాకైతే తెలియదు అన్నమాట. చక్కగా పంచదార అయితే ఎక్కువ వేయాలి, స్వీట్ ఎక్కువగానే ఉండాలి దీనికి. తక్కువ తక్కువ వేస్తే మాత్రం బాగోదండి, నేను ముందే చెప్తున్నాను. స్వీట్ కొద్దిగా పంచదార నాలుగు స్పూన్లు వేసే కాడ ఐదు స్పూన్లు వేయండి. చక్కగా తిప్పేసుకోండి మెత్తగా. ఇక ఎసురు పెట్టుకోవాలి. అది తిప్పిన తర్వాత చక్కగా పక్కన పెట్టేసుకొని ఎసురు అయితే పెట్టుకోవాలన్నమాట. ఆ ఎసరు చక్కగా మరిగిన తర్వాత ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని ఆ ఎసురులో పోయాలన్నమాట. ఈ గారెలు అయితే పక్కన పెట్టేశాను అంతలోకి. ఇక చూసారా ఎసురు అయితే ఇలా వచ్చింది. ఇవి వాటర్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఇలా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి జావ మాత్రం దీంట్లో వేసేయాలి. నేను ముందే పంచదార వేసుకున్నాను, పంచదార కరిగిపోతుంది కదా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా ఇలా కలుపుతున్నప్పుడు కూడా వేసుకోవచ్చు, ముందుగానే వేసుకోవచ్చు, ఎలానైనా వేసుకోవచ్చు. ఇదేనండి. కానీ ఇది ఉడకాలండి. ఓ ఎసురులో పోయగానే ఇలా హీట్ ఎక్కిన తర్వాత మాత్రం దించకూడదు.
చూసారా, ఇలా ఉడకాలన్నమాట. ఖచ్చితంగా ఉడకబట్టాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. మీరు వేడవగానే దించకూడదు, ఇలా ఉడకబట్టాలి. కుత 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 ఉడకాలి. కుత కుత ఉడికితేనే కత కత టేస్ట్ వస్తుంది అన్నమాట. సూపర్ టేస్ట్, తీయ తీయగా ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. స్వీట్ కదా, మనం పంచదార వేసాం కదా, చాలా బాగుంటుంది. నిజంగా చెప్తున్నాను, ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు తప్పకుండా, ఎంత బాగుంటుంది. స్వీట్ మాత్రం ఎక్కువగానే ఉండాలి, ఇది స్వీట్ పంచదార ఎక్కువగా వేయాలి, ముందు చెప్తున్నాను. చూసారా, ఇలా గుడిసెలు తయారైంది, ఇటేమో గారెలు తయారైపోయినాయి. ఇక చక్కగా అయితే ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను నేను తినటానికి. ఎంత బాగుంటాయి అంటే అంత బాగున్నాయి. సో ప్రజెంట్ అసలు నిజంగా అసలు వేడి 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 గుడిసెలు, గుడిసెలు అండి దీని పేరు, <laughs> ముందే చెబుతున్నా, గుడిసెలే అంటారు. గుడిసెలు గుడిసెలు గుడిసెలు. అందుకోసమే ఇలా గుడిసెలు చేసుకొని మొక్కజొన్న గారెలు చేసుకొని ఇలా టచింగ్ చేస్తూ మరి ఇలా ముక్కలాగా ఇరవాలండి చెప్తున్నాను. ఎలా తినాలో కూడా చెప్తున్నానండి నేనైతే. ఈ రెసిపీ ఊరు ఇప్పటిదాకా ఆంధ్రాలో అయితే చేసి ఉండరండి ఈ టచింగ్ అయితే, ఈ గుడిసెల టచింగ్ ఒకసారి ట్రై చేయండి అబ్బా నిజంగా. అదిగో చూసారా, అలా ముక్కిరవాలి, ఆ స్వీట్ని అలా నంచుకోవాలి, అలా తినాలి. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది ఈ గుడిసెల స్వీట్. ఈ రెసిపీ మాత్రం దద్దరిల్లిద్ది, ఒకసారి చేసుకొని తినండి అబ్బా. Thank you so much నా వీడియోలు చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా thank you thank you thank you. ఇంకొకసారి వీడియో అలా వస్తుందో లేదో అని మళ్ళీ ఒకసారి చూసా, మీకు దగ్గర నుండి చూపించాను అన్నమాట. అలా అలా చూపిస్తున్నాను, కనపడిందో లేదో అని. Okay, bye bye, thank you so much.